రెండు అనుకుంటారేమో ఒకటి.
కనపడుతుంది.
దగ్గర డిస్టర్బెన్స్గా ఉంటుంది. నర్సరావుపేట పట్టణ ప్రజలకి సంక్రాంతి శుభాకాంక్షలతో శ్రీ భవాని కంగన్స్ అండ్ టాయ్స్ శివుని బొమ్మ దగ్గర మహాలక్ష్మి చెట్టు దగ్గర ఉన్నటువంటి శ్రీ వెల్లంపల్లి కేశవరావు గారి ఆధ్వర్యంలో గాలిపటాలు, దారపుండలు, బెలూన్స్, విజిల్స్, చాక్లెట్స్ అందజేయటం జరుగుతుంది. ఈ అవకాశము నూట ఇరవై ఆరు మంది సారీ రెండు వందల పదహారు మందికి మాత్రమే అవకాశం కలదు. కావున అందరూ కావలసినటువంటి వాళ్ళందరూ కూడా పిల్లలు బాలబాలికలందరూ కూడా పదమూడవ తారీఖు మంగళవారం రోజున భవానీ కంగన్స్ టాయ్స్ ఆ షాప్ వద్ద నుంచి కూపన్స్ తీసుకొని వెళ్ళవలసిందిగా కోరుచున్నాము. పద్నాలుగవ తారీఖు భోగి రోజున సాయంత్రం నాలుగు గంటలకి పట్టాభిరామస్వామి వారి దేవస్థానం వద్ద అందరికీ అందజేయటం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా శ్రీ నాగసరపు సుబ్బరాయ గుప్తా గారు, మాజీ మున్సిపల్ చైర్పర్సన్, సభాధ్యక్షులుగా శ్రీ వెల్లంపల్లి కేశవరావు గారు, శ్రీ కలపల్లి సేవా ట్రస్ట్ అధ్యక్షులు, అతిథులుగా శ్రీ మండవ వెంకటరత్నం గారు, చేగు వెంకటేశ్వరరావు గారు, తాళ్ళూరి ఆత్మకూరి కోటేశ్వరరావు గారు, దోగిపత్తి విజయ్ కుమార్ గుప్తా గారు పాల్గొంటారు. కావున బాలబాలికలు, మహిళలు తప్పనిసరిగా వచ్చేసి కార్యక్రమం జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాం.
శ్రీ భవాని కంగన్స్ అండ్ టాయ్స్ వారు సంక్రాంతి సందర్భంగా ఫిష్ టైప్ గాలిపటాలు, బెలూన్స్, విజిల్స్, చాక్లెట్లు ఇవన్నీ కూడా రేపు పద్నాలుగో తారీఖు మన పట్టారామస్వామి దేవస్థానంలో పంపిణీ జరుగుతుంది జరుపబడును. ఈ సందర్భంగా రేపు ఉదయం తొమ్మిది గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు టోకెన్ ఇవ్వబడును. ఆ టోకెన్ తీసుకొని పట్టారామస్వామి గుడి దగ్గరికి వచ్చాక గాలిపటం ఇవి ఈ వస్తువులు ఇస్తాం. గమనించవలసిన భవాని భవాని కంగన్ టాయ్స్ దగ్గర ఇవ్వబడును. అదే మన అడ్రస్ వచ్చేసి శివరమ్మ సెంటర్, వరాల మామిడి చెట్టు పక్కన భవాని కంగన్ టాయ్స్ దగ్గర కూపన్లు ఇవ్వబడును. దయచేసి ఈ విషయాన్ని బాలబాలికలు, మహిళలు గ్రహించాలని కూర్చున్నాము. టోకెన్ ఉన్నవారు మాత్రమే గాలిపటము, చాక్లెట్ ఇవి కూడా వస్తాయి. దయచేసి గమనించగలరు. ఇట్లు శ్రీ భవాని కంగన్ అండ్ toys proprietor Vellampalli Keshavarao. Thank you.